ఇది రాజకీయ ప్రసంగం కాదు. ఇది ఒక రాష్ట్రం కోల్పోయిన భవిష్యత్తు కథ. ఆంధ్రప్రదేశ్ ఎందుకు వెనక్కి వెళ్ళింది? ఎవరి నిర్ణయాలు మన పిల్లల రేపటిని ఆపేశాయి?
ఒకప్పుడు “హైదరాబాద్ పోయింది… కానీ మనకు ఒక కొత్త ఆరంభం ఉంది” అని కోట్ల మంది నమ్మారు.
అమరావతి అంతర్జాతీయ రాజధానిగా మారుతుందని, మన పిల్లలు ఇక్కడే ఉద్యోగాలు పొందుతారని, NRIలు గర్వంగా పెట్టుబడులు పెడతారని. అవి కలలు కాదు… అవి అప్పటి ప్రణాళికలు. కానీ ఆ కలలకు అడ్డుపడ్డది ఎవరు?
అమరావతి రైతులు తమ భూములు ఇచ్చారు…
“ఇది నా పిల్లల భవిష్యత్తు” అని నమ్మి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని నిలిపివేత, మూడు రాజధానుల గందరగోళం, అంతర్జాతీయ ఇన్వెస్టర్లు వెనక్కి.
సింగపూర్ లాంటి దేశాలే “సారీ… మాకు స్పష్టత లేదు” అని వెళ్ళిపోయాయి. ఒక రాష్ట్రానికి రాజధాని లేకపోతే అది అభివృద్ధి చెందుతుందా?
ఇన్వెస్టర్లు ఎందుకు భయపడ్డారు? ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెడితే ఒప్పందాలు మారతాయి, గత ప్రభుత్వం సంతకం విలువ ఉండదు,
విద్యుత్ ఒప్పందాలు రద్దవుతాయి అని సందేశం వెళ్ళింది.
ఇన్వెస్టర్కు అవసరమేమిటి? డబ్బు కాదు, నమ్మకం. ఆ నమ్మకమే చంపబడింది.
వెల్ఫేర్ తప్పు కాదు.
కానీ వెల్ఫేర్ మాత్రమే సరిపోదు. డబ్బు పంచితే రోడ్లు వస్తాయా? ఫ్యాక్టరీలు వస్తాయా? ఉద్యోగాలు వస్తాయా? లేదు. ఉద్యోగం లేకపోతే వెల్ఫేర్ బానిసత్వం. ఈ రాష్ట్రం సృష్టించాల్సింది ఉద్యోగాలు. కానీ ఇచ్చింది అలవాట్లు. బిజినెస్ చేయాలంటే భయం ఉండకూడదు. కానీ రాజకీయ కేసులు, మీడియాపై దాడులు, వ్యాపారులపై ఒత్తిడి, ఇవి చూసి డబ్బు పరుగులు తీసింది. డబ్బు భయపడుతుంది, అది వీరత్వం చూపదు. ఈరోజు ఆంధ్ర యువత హైదరాబాద్, బెంగళూరు, విదేశాలు. ఎందుకంటే ఇక్కడ అవకాశాలు లేవు.
ఇది యువత తప్పు కాదు.
ఇది పాలన వైఫల్యం. ఇది వ్యక్తి మీద ద్వేషం కాదు. ఇది విధానాల మీద ప్రశ్న. రాష్ట్రమంటే పార్టీ కాదు. రాష్ట్రమంటే ప్రజలు. అమరావతి ఆగిపోయింది. ఇన్వెస్టర్లు వెళ్ళిపోయారు. యువత బయటికి వెళ్ళింది. అభివృద్ధి అడ్డంకి కాదా? ఆంధ్రప్రదేశ్ను ప్రేమిస్తే ఈ నిజాన్ని మాట్లాడాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భవిష్యత్తు కోసం భయం లేకుండా మాట్లాడదాం.